హాయ్ అండి, COLOURS COOKING ఛానల్కి స్వాగతం. ఈరోజు అండి చికెన్ గ్రేవీ కర్రీ చేయబోతున్నా. చాలా బాగుంటుందండి. మనకి పూరీల్లో కానీ చపాతీల్లో కానీ బిర్యానీలోకి చా అన్నింటిలో బాగుంటుంది. నేను ఎలా చేసుకుంటానో చేసి చూపిస్తానండి, రండి. హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. హాఫ్ కిలో చికెను, ధనియాలు ధనియాలు చెక్క, లవంగాయి, యాలుక్కాయి, జీడిపప్పు వేసి పేస్ట్ లాగా చేసుకున్నానండి. టమాటా రెండు టమాటాలు పేస్ట్ పేస్ట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ ఇట్లా గ్రేవీ పేస్ట్ చేసుకున్నాను. కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి అండి నిలువుగా కట్ చేసుకున్నాను. గిన్నె పెట్టుకున్నానండి, వేడైంది గిన్నె. ఒక నాలుగు స్పూన్లు వేసుకుందాం. గ్రేవీ కర్రీ కదా. ఫస్ట్ అండి మనం కారం కలుపుకుందాం. ఈ కూరకు సరిపోని కారం అన్నమాట. ఒక స్పూన్ వేసుకున్నా. సాల్ట్ సరిపోతే తర్వాత వేసుకోవచ్చు మళ్ళా. కొంచెం పసుపు, బాగా కలిపేసి ఇలా పక్కన పెట్టుకుందాం. ఉప్పు, కారం, పసుపు వేసాను, పక్కకు పెట్టుకుందాం. చాలా బాగుంటుందండి, ఇలా ఒకసారి చేసి చూడండి. నూనె కాగిందండి, చూపించినాను. నూనె కాగింది. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం. పచ్చిమిర్చి పేస్ట్ కాదండి, ఉల్లిపాయ పేస్ట్ మర్చిపోయా. ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని చక్కగా వేయించుకుందాం. పచ్చివాసన పోయిందాక వేయించుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ ఇట్లా వేగిందండి. వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ వేసుకుందాం. అమ్మో, ఉల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు వేసానండి. బాగా వేగాలి.
వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కొత్తిమీర కొంచెం వేసుకుందాం అండి. ఇప్పుడే వేగింది. తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకుందాం. చూడండి, ఉప్పు కారం కలిపి పెట్టాం కదా, అదంతా వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం. ఇలా వేగిన తర్వాత అండి టమాటా పేస్ట్ వేసుకుందాం. టమాటా పేస్ట్ అండి, హాఫ్ కిలో చికెన్కి రెండు కాయలు సరిపోతాయి టమాటాలు. ఉల్లిపాయ ఒకటి, కాకపోతే గ్రేవీ కావాలనుకుంటే ఇంకో పెద్ద ఉల్లిపాయ వేసుకోవచ్చు. చూడండి, ఇది బాగా ఉడకాలన్నమాట. రెండు నిమిషాలు ఇట్లా ఉడికిద్దాము. అయిందని చూద్దామండి. బాగా ఉడికింది. టమాటా పేస్టు, అల్లం వెల్లిపాయ పేస్టు, పెద్ద ఉల్లిపాయ పేస్టు అంతా ఉడికింది చక్కగా. చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా ఉందో కూర. లాస్ట్లోనండి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం, వేసుకుందాం చికెన్. ఇలా జో ఇలా చేసి చూడండి ఒకసారి నేను చేసినట్టుగా, చాలా బాగుంటుంది. చూడండి ఉడుకుతుందండి బాగా. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి మనం ఈ కూర. తర్వాత వాటర్ పోసుకుందాం కొద్దిగా. బాగా ఉడకాలన్నమాట. ఈ ఫస్ట్ వచ్చిన చికెన్లో వాటర్ అంతా పోవాలి, తర్వాత వాటర్ వేసుకుందాం మనం. చూడండి, ఆయిల్ పెట్టుకున్నాను. మా అబ్బాయి పూరి కావాలంటండి. చికెన్ పూరి చాలా బాగుంటుంది. పిండి పూరి చపాతీ పిండి కలిపి పెట్టుకున్నా, గోధుమ పిండి ఇలాగా కలిపి చక్కగా నానబెట్టుకున్నానండి.
నానబెట్టుకొని కలుపుకోవాలి బాగా మనం. ఇది ఇలా మెత్తగా ఉంటుంది అన్నమాట. బాగా కలిపి పెడితే చక్కగా పొంగుతాయి పూరీలు. ఏమేయలేదండి, గోధుమ పిండి, సాల్ట్ వేసాను, కొంచెం ఆయిల్ వేసి వాటర్ పోసి కలిపి అక్కడ పెట్టాను. శుభ్రంగా బండ బాగా నీట్గా తుడుచుకొని చిన్నగా చేసుకోవచ్చు, కొద్దిగా పెద్దగా చేసుకోవచ్చు అండి. చూద్దామండి. ఇది వాటర్ బాగా ఉడికిందండి. ఆ చికెన్లో వచ్చిన వాటర్ అంతా పోయింది కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాం మనం. కొంచెం వేసి ఉప్పు కారం చూసుకోవాలండి. ఇప్పుడే ఉప్పు కారం సరిపోయిందని చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ధనియాల పొడి కూడా వాటిలోనే వేసానండి ఇందాక. చూడండి ఎలా ఉందో. కొంచెం సాల్ట్ చూసుకుందాం ఇప్పుడు. సాల్ట్ కొంచెం తగ్గిందండి, వేసుకుందాం. సాల్ట్ వేసుకొని కారం సరిపోయింది. ఈ గ్రేవీ ఇదైతే సరిపోద్ది మనకి ఇలాగా. తర్వాత అండి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, చెక్క, లవంగాయ, ధనియాలు, జీడిపప్పు, పచ్చి కొబ్బరి పేస్ట్ చేసాను కదా, ఇది కూడా వేసుకుందాం. ఇది కూడా వేసుకుంటే సూపర్గా ఉంటుందండి, మంచి స్మెల్ బాగుంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుందండి. ఇలా చేసి చూడండి ఒకసారి మీరు కూడా. మంచి కలర్ఫుల్గా ఉంది చికెన్.
కొత్తిమీర వేసుకుందాం అండి. కొత్తిమీర వేసి సిమ్లో పెట్టుకుందాం. ఇంకా అయిపోయింది. సిమ్లో రెండు నిమిషాలు పెట్టుకుంటే సరిపోద్ది. మూత పెడదాం. పూరీలు చేసానండి. పూరీలు చేసే చేసి పెట్టుకున్నాం. పిండి ఏమన్నా ఉంటే ఇట్లా ఇట్లా అంటే పోతుంది. జాగ్రత్తగా వేసుకోవాలి. చక్కగా పొంగుతుందండి. తిరిగేసుకొని మెల్లిగా ఎర్రగా రానియకుండా తీసుకోవాలి. మంచి కలర్లో తీసుకుంటే బాగుంటాయి పూరీలు. ఇలా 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 అనుకుంటే దీనికి ఉన్న పిండి అంతా వస్తుంది. ఒక పూరికి ఒక పూరి కొంచెం గ్యాప్ ఇవ్వాలండి, ఎందుకంటే నూనె వేడవ్వాలి కదా. అలాగా తీసుకుందాం. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. బాగుంది కూర, గ్రేవీ కదా, చాలా బాగుంటుందండి పూరీలోకి. చూడండి ఎలా ఉందో.
గ్రేవీ వేసుకోవచ్చు పూరీలో కానీ చపాతీలో కానీ, చాలా బాగుంటుంది. ఇది మా తెనాలి పూరి, పెద్దగా చేస్తారండి, ఆలు ఆలు కుర్మా వేస్తారు, చాలా బాగుంటుంది అక్కడ, సూపర్గా ఉంటుంది. పూరీలు చూడండి ఎంత బాగున్నాయో, పొంగినాయి కూడా చూసారు కదా. ఆగనన్న చూడండి, ఇది మా కోసం, మా బాబుకి నా కోసం. ఇది మా వారు తినడండి, చికెన్ తినరు అనమాట ఆయనకి, అందుకని మిర్చి చేసా. మిర్చి చక్కగా వేయించాను అనమాట. దీని లోపల మసాలా పెట్టి చక్కగా వేయించాను. లోపల మసాలా ఉంటుంది చూడండి, ఇది ఇట్లాగా బాగుంటుంది. మసాలా పెట్టి వేయించుకుంటారు. టమాటా పప్పు చేసే దీనికి కాంబినేషన్ టమాటా పప్పు సూపర్గా ఉంటుందండి. టమాటా పప్పు పొద్దున్నే ఎంత పని ఉంటుందండి. పొంగల్ చేసాను, కట్టె పొంగల్ చేసా పొద్దున, చట్నీ చేశాను. చూడండి టమాటా పప్పు, మిర్చి, మాకు చికెన్ పూరి చికెన్. ఎలా ఉందండి చూసారు కదా. చికెన్ గ్రేవీ కర్రీ నేను చేసినట్టుగా చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుందండి. గ్రేవీ కూడా సూపర్గా ఉంటుంది అనమాట తింటే. మీరు కావాలనుకుంటే తినేటప్పుడు ఒక లెమన్ పిండుకోండి, సూపర్గా ఉంటుంది అనమాట కూర. పూరి చికెన్ గ్రేవీ కర్రీ పూరి చాలా బాగుంటుందండి, కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి. చూసారు కదా, మిర్చి వేపుడు చేశాను, టమాటా పప్పు చేశాను, రైస్ చేశాను, మా బాబు కానీ ఇది చేశాను. మనకి లేడీస్ అన్నాక ఇంకా ఇంట్లో పని ఉంటుంది కదండి, ఎవరైతే తింటారంటే అది చేసి పెట్టాలి మనం, సరేనా? రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ గ్రేవీ కర్రీ పూరి చేసుకొని తినండి, ఓకేనా? ఉంటానండి, బాయ్.